ఫిబ్రవరి పద్నాలుగు నుంచి మూడు రోజుల పాటు జరిగే మహాశివరాత్రి జాతర ఏర్పాట్ల కోసం జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్ అధ్యక్షతన మహాశివరాత్రి జాతర సమన్వయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లాలోని వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశం అనంతరం జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్ మాట్లాడుతూ మహాశివరాత్రి జాతరను ప్రశాంత వాతావరణంలో జరుపుకొని విజయవంతం చేయడానికి అన్ని శాఖల అధికారులు కృషి చేయాలని ఆదేశించారు. భక్తుల రద్దీకి అనుగుణంగా క్యూ లైన్లు ఏర్పాటు చేయాలని భక్తుల రద్దీకి అనుగుణంగా క్యూ లైన్లు ఏర్పాటు చేయాలని వివిధ ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు బస్ సౌకర్యం కల్పించి పార్కింగ్ ప్రదేశాల్లో చలువ పందిళ్లు, తాగునీటితో పాటు మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే మాట్లాడుతూ ఈసారి మహాశివరాత్రి జాతరకు రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు భక్తులు వస్తారని అంచనా వేసి అందుకు అనుగుణంగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ మహాశివరాత్రి జాతర విజయవంతం కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని, భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని కోరారు. మహాశివరాత్రి జాతర కోసం ఆరు వందల బస్సుల ద్వారా ప్రయాణికులను చేరవేయనున్నట్లు, వచ్చిన భక్తులకు దేవాదాయ శాఖ ద్వారా మెరుగైన వసతి ఏర్పాటు చేయాలన్నారు. అయితే పారిశుద్ధ సమస్యలు తలెత్తకుండా ఎప్పటికప్పుడు శానిటేషన్ చేయాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. మహాశివరాత్రి జాతరను గొప్ప పండుగగా నిర్వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో రమాదేవితో పాటు వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
సమర్పణ కార్యక్రమం ఉంటుంది. రెండు రెండు వేల ఇరవై ఆరు రోజున తెల్లవారుజామున మూడు నలభై ఎనిమిది నుంచి నాలుగు ముప్పై నిమిషాల వరకు ఆలయ శుద్ధి, గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు భీమేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రాతకాల ఆనువంశిక అర్చకులకు దర్శనం. అలాగే మహాశివరాత్రి రోజున అంటే పదిహేనవ తారీఖున కూడా దర్శనాన్ని కల్పించడం జరిగింది, కల్పించడం కూడా జరుగుతుంది. పదిహేను రెండు రెండు వేల ఇరవై ఆరు రోజున
చర్చ జరుపుతా ఉన్నాడు. vemulawada శృంగేరి పీఠాధిపతి విధుశేఖర్ భారతి గారు వచ్చిపోయిన తర్వాత చర్చ జరిగిన సందర్భంలో.
అందరికీ నమస్కారం. ఈనాటి vemulawada పట్టణంలో శివరాత్రి పండుగ ఆర్గనైజేషన్ కొరకు ఒక ప్రిలిమినరీ మీటింగ్ పెట్టడం జరిగింది. దీనిలో మన ఆనరబుల్ విప్ గారితో పాటు ఎస్పీ గారు, ఈఓ గారు, concern all nodal department officers, మనకి మిగతా అన్ని temple రిలేటెడ్ జనాలు ఇక్కడ రావడం జరిగింది. అందరికీ ఈ శివరాత్రి అప్పుడు మనకి భక్తులకి ఏమైనా ఇబ్బంది లేకుంటే ప్రశాంతంగా చాలా గ్రాండ్గా ఈ పండుగ మనము ఏర్పాటు చేయాలి, అది గురించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
దీనిలో మనకి సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూతో సీసీటీవీ కానీ, ఫైర్ ఎక్స్టింగ్విషర్ కానీ, మనకి క్రౌడ్ మేనేజ్మెంట్కి సఫిషియెంట్గా క్యూ లైన్, మనకి బయట ప్రాంతాల నుంచి వచ్చిన భక్తుల కొరకు ఆర్టీసీ బస్సెస్ మన బస్ స్టేషన్ మరియు పార్కింగ్ ప్లేసెస్లలో సఫిషియెంట్గా పాండాలు కానీ, వాళ్ళకి drinking water, washroom related activities, health side నుంచి రౌండ్ the clock ambulance మరియు ఫస్ట్ ఎయిడ్ టీమ్స్తో పాటు శానిటేషన్ పరంగా మిగతా అన్నీ కూడా ఏమేం ఆ రోజు మనకి అవసరాలు ఉంటాయి, దీన్ని రిలేటెడ్ అన్ని అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మన దగ్గర ఇంకా ఫార్టీ ఫైవ్ రోజులు ఉన్నాయి. ఆ వచ్చిన సమయంలో అన్ని అధికారులు యాక్షన్ ప్లాన్ తయారు చేసి దీని మీద చర్యలు తీసుకుంటారు. ధన్యవాదాలు.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. సో వచ్చే నెల ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్కి we have big festival Mahashivratri, and for Vemulawada it is around two point five to three lakh జనాలు వస్తుంది. సో దేనికో because for that today ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది under the leadership of our whip గారు ఆది శ్రీనివాస్ గారు sir. So from police side నుంచి the public safety, because the బయట డిస్ట్రిక్ట్ నుంచి ఆర్ బయట స్టేట్ నుంచి ఇక్కడ జనాలు వస్తుంది. So public safety, crowd management, parking and traffic management, this నాలుగు పాయింట్ is చాలా అవసరం. For all this we have discuss with all this issue with concern department and we are preparing the plan accordingly. So we have still forty five days to change our plan or uh, take uh, any suggestions from other department. So we will definitely ensure the public safety and peaceful darshan. Thank you.
దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి vemulawada శ్రీ రాజరాజస్వామి సన్నిధిలో శ్రీ భీమేశ్వర ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలను జరిపేటువంటి క్రమంలో ముందస్తు సమావేశాన్ని rajannasiricilla జిల్లా గౌరవ కలెక్టర్ శ్రీ గరిమా అగర్వాల్ గారి ఆధ్వర్యంలో జరపడం జరిగింది. జిల్లా అధికార యంత్రాంగం, గౌరవ ఎస్పీ గారు తదితర శాఖల అధికారులందరూ కూడా హాజరు కాబడి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సౌకర్యాల కల్పన కోసం తగిన సూచనలు సలహాలు తీసుకొని ముందుకు పోవడానికి సమావేశం మొదటిసారిగా ముందస్తుగా ప్రిలిమినరీలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్న క్రమంలో వచ్చేటువంటి భక్తులకు, సుదూర ప్రాంతం నుంచి వచ్చేటువంటి ప్రయాణికులకు ఆర్టీసీకి సంబంధించినటువంటి బస్సుల ద్వారా సుమారు ఆరు వందల పైచిలుకు బస్సులను వివిధ జోన్ల ద్వారా అటువైపు నిజామాబాద్ నుంచి, ఇటువైపు కామారెడ్డి నుంచి, ఇటువైపు వరంగల్ నుంచి, కరీంనగర్ వైపు నుంచి, జగిత్యాల నుంచి వచ్చేటువంటి సెక్టార్ల ద్వారా వచ్చేటువంటి ప్రయాణికులకు, భక్తులకు బస్సుల ద్వారా వచ్చినటువంటి భక్తులకు చక్కటి సౌకర్యాలను దేవాదాయ శాఖ ద్వారా వేముల రాజన్న ఆలయం ద్వారా చేసేటువంటి కార్యక్రమాలు, వసతికి సంబంధించిన పెండాల్స్ వేయడం కానీ, మంచినీటి వ్యవస్థను పార్కింగ్ ప్లేస్కు సంబంధించినటువంటి అంశమే కానీ, ప్రధానంగా వచ్చేటువంటి భక్తులకు త్వరితగతిన స్వామివారి భీమేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి దర్శనం కల్పింపజేసేటువంటి కార్యక్రమానికి సంబంధించినటువంటి పారిశుద్ధ్యాన్ని ఎప్పటికప్పుడు తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమాలు కానీ, వైద్య ఆరోగ్య శాఖ ద్వారా వచ్చేటువంటి ఏమైనా ఇబ్బందులు ఉంటే అధిగమించడంలో కానీ అన్ని అంశాలను క్రోడీకరించి ఈరోజు ఈ మహాశివరాత్రి జాతర ఉత్సవం ఫిబ్రవరి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలో జరిగిపోయేటువంటి వచ్చేటువంటి భక్తుల కోసం ఈరోజు ఈ సమావేశం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ ప్రభుత్వాన్ని గొప్ప పండుగలాగా ప్రభుత్వం కూడా తగిన ఏర్పాట్లు చేయాలని చెప్పించినటువంటి ఆదేశాలకు అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖ గారు ఇప్పటికే రాజన్న ఆలయంలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఆలయ విస్తరణకు సంబంధించి నూట యాభై కోట్లు జరుగుతున్న క్రమంలో వచ్చేటువంటి ప్రత్యామ్నాయంగా భక్తుల కోసం రావి చెట్టు దగ్గర ఒక దర్శనం ఏర్పాటు చేసినాం. మూల విరాట్ను వచ్చే భక్తులకు కనిపించే విధంగా అక్కడ, అదేవిధంగా భీమేశ్వరాలను కూడా తగిన ఏర్పాటు చేసిన సందర్భంలో ఈ మా శివరాత్రి ఉత్సవాలు కూడా ఘనంగా జరపాలని చెప్పని ఈరోజు ఈ మహాశివరాత్రి ముందస్తు సమావేశం ద్వారా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి భక్తులు, వివిధ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, పట్టణ ప్రముఖులు, అన్ని శాఖల అధికారులు, పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు తదితరులందరూ ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకొని వచ్చేటువంటి భక్తులను కలెక్టర్ గారు ఒక మాట, అతిథి దేవో భవ అని, మనం అందరం కూడా హోస్ట్లము, వచ్చే వాళ్ళను గెస్ట్ లాగా చూసుకొని పండుగకు వచ్చిన వారందరూ కూడా తిరిగి క్షేమంగా ఇంటికి వెళ్ళేంత వరకు కూడా అందరం కలిసికట్టుగా ఉండి పండుగను విజయవంతం చేద్దామని చెప్పిన పిలుపునిచ్చిన దానిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులతో ప్రోటోకాల్గా అన్ని విభాగాల సంఘ విభాగాలకు సంబంధించినటువంటి అధికారులతో సమన్వయం చేసుకొని ఈ మహాశివరాత్రి ఉత్సవాలను విజయవంతం చేయడానికి కోసం ఈ సమావేశం జరిగింది. తర్వాత కూడా మరో సమావేశం జరుపుకొని విజయవంతం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.